నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. మరొకసారి ప్రభా, మరి మా దేశంలో ఉన్నటువంటి మరొక జిల్లా గురించి నీ యొక్క పాద సన్నిధికి వస్తా ఉన్నాం ప్రభు. అయా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి చిత్రకూట్ జిల్లా గురించి మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభు. దయతో దయతో కనికరించండి. ఆ జిల్లాలో ఉన్నటువంటి రెండు మండలాలు, ఆరు వందల అరవై గ్రామాల గురించి ప్రార్థిస్తున్నాం ప్రభు. ప్రభా, మరి అక్కడ జీవిస్తున్నటువంటి అందరి గురించి ప్రార్థిస్తున్నాం ప్రభు. అన్ని జాతుల గురించి ప్రభా, అన్ని తెగల గురించి ప్రభా, మరి ఆ యొక్క ప్రజల గురించి ప్రార్థిస్తున్నాం ప్రభు. వారందరూ నీ యొక్క వాక్యాన్ని, నీ యొక్క సత్య సువార్తని ప్రభా, నీ యొక్క విమోచన కార్యాన్ని అయా మరి విని అర్థం చేసుకొని ప్రతిస్పందించి ప్రభా నీ చేత రక్షించబడ్డానికి, నిత్యము నీతో కలిసి ఉండే భాగ్యాన్ని అనుభవించడానికి వారి జీవితాల్లో ప్రభా మీరు కార్యం చేయమని ప్రభా, అయా మరి మీ ప్రేమను వారు అర్థం చేసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభు. నీకు వందనాలు. అక్కడ ఉన్నటువంటి ప్రభా అధికారుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, మంచిగా పరిపాలించడానికి సహాయం చేయండి. దేవానికి వందనాలు. అదేవిధంగా ప్రభా మరి ఈ యొక్క ప్రార్థనా పరిచర్యలో ఇన్వాల్వ్ అవుతున్న ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ పరిచర్యను కొనసాగిస్తున్న బిడ్డలకి ప్రభా కావాల్సిన సహాయాన్ని ప్రభా మీరే కనికరించి సహాయం చేయండి, మీరే నడిపించండి ప్రభా. మరొకసారి చిత్రకూటిని జ్ఞాపకం చేసుకోమని, మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామం బట్టి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.